రాష్ట్ర చరిత్రలో తొలిసారి సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. సుప్రీంకోర్టు ఒక మంచి శుభవార్తను అందిస్తూ కీలక శాఖను కూడా ఇస్తూ మనకు సంచలన ఆదేశాలు జారీ చేసింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం సుప్రీంకోర్టు అని చెప్పి. సో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి కీలక శాఖను అయితే ఇవ్వడమే జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క నిబంధనను తొలగిస్తూ మనకి justice J B Pardiwala, justice R Mahadevan ధర్మాసనం సోమవారం అయితే కీలక తీర్పు అయితే వెలువరించింది. ప్రామాణిక వైకల్యంతో మనకి సంబంధం లేకుండా పరీక్షలకు దరఖాస్తు చేసుకున్న వారికి సహాయకులను మనకి ఇక్కడ నియమించుకునేందుకు అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ చూడొచ్చు. బ్యాంకు ఉద్యోగుల నియామక పరీక్ష రాసేందుకు సహాయకుడిగా మనకి సమకూర్చాలని కోరుతూ గుల్షన్ కుమార్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై మనకి సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించింది. గతంలో మనకి ఫార్టీ పర్సెంట్ వైకల్యానికి సంబంధించి అర్హత అయితే ఉండేది. ఇప్పుడు దాన్ని పూర్తిగా తొలగిస్తూ మనకి తొలిసారిగా పూర్తిగా ఆ యొక్క నిబంధననే తొలగిస్తూ మనకి కూడా గుడ్ న్యూస్ అయితే అందించింది. ఇక్కడ చూడొచ్చు. ఇప్పటి నుంచి మనకి సక్రమంగా న్యాయబద్ధంగా అమలయ్యేలా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి అని చెప్పి పేర్కొంది సుప్రీంకోర్టు. సో ముఖ్యంగా ఈ యొక్క ధృవీకరణ పత్రం చెల్లుబాటు గడువును ప్రస్తుతం ఉన్న ఆరు నెలల నుంచి పొడిగించాలని చెప్పి మన కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date all.